హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని సుధాకర్ మాట్లాడుతున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, సమ్మర్ వచ్చేసింది. వేసవకాలంలో మనందరికీ గుర్తొచ్చేది ఆడవాళ్ళందరూ పచ్చళ్ళు పడతారు. పచ్చళ్ళలో మెయిన్ ఇంపార్టెంట్ మామిడికాయ పచ్చడి అంటే అందరికీ ఇష్టమైన పచ్చడి అండి. వేసవకాలంలో మనం మామిడికాయ పచ్చడి పట్టుకుని వర్షాలు పడుతున్నప్పుడు అది అన్నంలో వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడిని వేసుకు తింటాం కదా. ఈరోజు మీకు మామిడికాయలతో మాగాయ పచ్చడి ఎలా పట్టుకోవాలి చేసి చూపిస్తున్నానండి. అది కూడా ఈజీగా పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మాగాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మాగాయ పచ్చడి తయారు చేయడానికి మామిడికాయలు ఇలా పెద్ద రసాలు ఉంటాయి కదండి, అవి కానీ చిన్న రసాలు కానీ తీసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద కాయలు తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. ఫస్ట్ వాటర్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా వదిలేసినాక తర్వాత క్లీన్ చేసుకోవాలి. మామిడికాయలన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకుని తుడుచుకోవాలి. ఎక్కడ తడి లేకుండా తుడుచుకున్నాక ఇలా వీటిని పీల్ చేసేద్దాం. చెక్కు తీసేసుకోవాలి. మాగాయ పచ్చడి కదండి, ఇలా చెక్కు తీసేసుకోవాలి. మొత్తం కాయలన్నీ ఇలా పీల్ చేసేసుకుని చెక్కేసుకోవాలి. ఈ మా మామిడి తోటలో మామిడికాయలండి. నున్నలో మా మ్యాంగో తోట ఉంది, మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను. ఆ తోటలో నుంచి కాయలు తీసుకొచ్చాము. ఈరోజు మాగాయ పచ్చడి చేసి మీ అందరికి చూపిద్దామని ఈరోజు వీడియో చేస్తున్నాను. జస్ట్ ఇలా అంతా పీల్ చేసేసుకుని మ్యాంగోస్ అన్నీ పీల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మ్యాంగోస్ అన్నీ చక్కగా ఇలా పీల్ చేస్తాం కదా, పైన ఉన్న చెక్కు తీసేసాం. ఇప్పుడు వీటిని సన్నగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేద్దాం. ఇలా బారుగా చేసుకోవాలి. ఇలా బారు బారు ముక్కల కింద కట్ చేసుకోవాలి.
మాగాయ పచ్చడికి ఇలా బారు ముక్కలు, అది కూడా పల్చగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బారుగా పల్చగా కట్ చేసుకోవాలి. అన్ని మామిడికాయలు ఇలా సన్నగా ఇలా ముక్కల్లాగా కట్ చేసేసుకున్నాం. మీకు చెప్పాను కదా, ఇలా బారుగా సన్నగా ముక్కలు కట్ చేసుకోండి. మరీ మందంగా కాదు, అలాంటి మరీ పల్చగా పేపర్ లాగా కాదు, ఇలాగా మీడియం సైజులో ఇలా తీసుకుని ఇప్పుడు ఇలా ఒక డబ్బా తీసుకున్నాను. మీరు కొలతకి ఏదైనా డబ్బా పెట్టుకున్నా పర్లేదు, ఇలా తీసుకున్నా ఓకే. ఇప్పుడు ఈ బౌల్తో తీసుకున్నాం కదా, మొత్తం ఒక 5 బౌల్స్ అయింది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఉప్పు పసుపు వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఈ ముక్కలకి సరిపడాగా నేను పసుపు వేస్తున్నాను. అలాగే ఈ బౌల్తో నేను ఇందాక కొలిచాను కాబట్టి 5 బౌల్స్ వచ్చింది మామిడికాయ పీసెస్. దీనికి సరిపడాగా ఉప్పు వేస్తున్నా. దీంట్లో నిండా కాకుండా కొంచెం హెల్తీగా ఉప్పు తీసుకున్నా, అది కూడా గల్లుప్పు వేసుకోవాలి. నిలవ ఉండాలి కాబట్టి పచ్చడి గల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు మొత్తం ముక్కలకి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. అలాగే ఈ టెంకలు ఉన్నాయి కదా, ఇష్టం ఉన్న వాళ్ళు ఈ టెంకలు కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. కానీ అవి ఇష్టం ఉన్న వాళ్ళు, టెంక తినేవాళ్ళు అవి కూడా దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు పసుపు మొత్తం ఇలా మిక్స్ చేసుకోండి. మీరు కొలతకి మెజర్మెంట్కి ఏది తీసుకుంటారో దాంతోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. డబ్బా తీసుకున్నా ఇలా బౌల్తో తీసుకున్నా దాంట్లో హాఫ్ సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అది కూడా గల్లుప్పు వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇవన్నీ ఇలా చక్కగా మిక్స్ చేసేసుకున్నాక ఇలా ఒక ఖాళీ డబ్బా తీసుకున్నా నేను. దానికి పెట్టే మూత టైట్గా ఉండేది తీసుకోండి, జాడీలో అయినా పెట్టుకోవచ్చు. అలాగే మూత టైట్గా ఉన్న డబ్బా ఒకటి తీసుకుని అందులో వేసేసేయండి. డబ్బా మాత్రం చక్కగా నీట్గా శుభ్రంగా ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న ముక్కలన్నీ అందులో వేసేసుకుందాం. ఇలా పీసెస్ అన్నీ ఈ డబ్బాలో పెట్టేసుకుని టైట్గా మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ముక్కలన్నీ ఇలా డబ్బాలో పెట్టేసుకుని ఇలా టైట్గా క్లోజ్ అయ్యేటట్టు మూత పెట్టేసుకుని 3 డేస్ వరకు పక్కన పెట్టేసి ఉంచాలి. 3 డేస్ వరకు ఇది తీయకూడదు, ముక్కలన్నీ చక్కగా ఊరుతాయి అన్నమాట. తర్వాత మనం ఎండలో పెట్టుకోవాలి. దాంట్లో ఊరటానికి ఉప్పు పసుపు వేసాం కదా, ఉప్పు పసుపు వేయటం మూలంగా ప్రిజర్వేటివ్ అనమాట, పాడవ్వవు మనకి. జాడీలో కానీ ఇలా టైట్గా మూతున్న ఒక డబ్బాలో కానీ పెట్టేసుకుని మూత పెట్టుకోండి. మెయిన్గా స్టీల్ డబ్బాలో అసలు పెట్టకండి, పాడైపోతాయి. ప్లాస్టిక్ డబ్బా కానీ లేకపోతే జాడీలు కానీ ఇలా పెట్టుకుని మూత పెట్టేసి 3 డేస్ పక్కన పెడదాం. ఫ్రెండ్స్, మొన్న ఒక 3 డేస్ బ్యాక్ మనం మామిడికాయ ముక్కలు మాగాయ కోసం కలిపేసి ఇలా ఒక డబ్బాలో పెట్టుకున్నాం కదా. 3 డేస్ తర్వాత ఈ ఎండలో పెట్టుకోవాలండి. ఇవాళ ఈ ముక్కలను తీసి చక్కగా ఇలా దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా పిండేసి ఇలా ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. 1 డే అంతా ఈ పీసెస్ని మనం ఎండలో పెట్టుకోవాలి. ఉప్పు పసుపు కలిపి మిక్స్ చేసి డబ్బాలో పెట్టాం కదా, ఈ ముక్కలన్నీ ఊరి చక్కగా మెత్తగా సాఫ్ట్గా అయినాయి. ఈ మామిడికాయ ముక్కలన్నీ ఇలా పిండేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూసారా, పిండేసిన రసం అంతా ఇందులో ఉంది. అలాగే ఇప్పుడు డాబా మీదకి వెళ్ళి మంచి ఎండలో ఇలాంటి పాలిథిన్ కవర్లు వేసి ఇవన్నీ ఆరపెట్టేద్దాం. అలాగే ఈ వాటర్ కూడా ఒక 1 అవర్ ఎండలో ఉంచాలి. ముక్కలు మాత్రం 1 డే అంతా ఎండలో ఉంచాలి. ఇంకా తీసుకెళ్ళి ఎండలో పెట్టేద్దామా?
ఈ ముక్కలన్నీ చక్కగా ఎండలో పెట్టాలండి. ఇలా పల్చటి పాలిథిన్ కవర్ మీద ఇలా పల్చగా పెట్టాలి, దగ్గరికి కాకుండా కొంచెం దూరం దూరంగా వేయండి. అలాగే ఆ మామిడికాయల నుంచి వచ్చిన రసం కూడా పెట్టండి. 1 or 2 days ఇలా ఎండలో పెట్టాలండి. బాగా ఎండలో అయితే 1 డే సరిపోతుంది, లేకపోతే ఒక 1 or 2 days ఎండలో పెట్టినాక ఆ ముక్కలన్నీ ఎండిపోయినాక తీసుకోవాలి. మరీ ఎక్కువ ఎండకూడదండి, అప్పుడు ముక్క గట్టి పడిపోతుంది. ఇలా ఎండిన ముక్కలన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నా. ఇప్పుడు కారం వేస్తున్నాను. నేను చూపించే బౌల్లో 5 బౌల్స్ మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదా, దానికి ఒక బౌల్ నిండా కారం వేస్తున్నాను. అదే మెజర్మెంట్లో వేస్తున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకుని ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను.
ఈ మామిడికాయ ముక్కలకి ఒక పావు కేజీ దాకా ఎల్లుల్లిపాయలు వేసాను. అలాగే ఆవపిండి వేస్తున్నానండి. ఇప్పుడు అదే బౌల్లో ఫుల్గా కాకుండా కొంచెం తక్కువ ముప్పావు కప్పు వేయండి. ఆవపిండి వేసాను. మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఏ కప్ అయితే తీసుకున్నానో దానికి మెజర్మెంట్ 5 కప్పులు ముక్కలు కాబట్టి కారం ఫుల్గా వేసాను. అలాగే ఆవపిండి వేసాను. ఆవపిండి కన్నా తక్కువ మెంతిపిండి వేయాలి. ఇప్పుడు మెంతిపిండి వేసాను. చాలా తక్కువ వేయాలి, ఇది ఎక్కువ అయిందంటే చేదు వస్తుంది. ఆవపిండి కన్నా తక్కువ మెంతిపిండి వేసాను. అలాగే మనం మామిడికాయ ముక్కల నుంచి వచ్చిన రసం కూడా ఎండలో పెట్టాం కదా, అది కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. అది మరీ వాటర్గా లేకుండా చిక్కబడింది ఎండలో పెడతాం మూలంగా. అదంతా కూడా ఈ ముక్కల్లో వేసేసుకుని అంతా కలిపేసుకోవాలి ఒకసారి గరిటతో. కారం మరీ ఎక్కువ కావాలన్న వాళ్ళు కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు అయితే మనం ముక్కల్లో ఫస్టే వేసి ఊరపెట్టాం కాబట్టి ఇంకా సరిపోతుంది. ఒకవేళ ఏమన్నా యాడ్ చేయాల్సి వస్తే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కలిపేసుకున్నాక తాలింపు వేస్తున్నాను. పప్పు నూనె తీసుకున్నానండి. పప్పు నూనె, నువ్వుల నూనె ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఆ పప్పు నూనెతో తాలింపు వేస్తున్నాను. పచ్చడప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కినాక దాంట్లో పచ్చిశనగపప్పు వేస్తున్నాను. పచ్చిశనగపప్పు వేసి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. మాగాయ పచ్చడికి మెయిన్ ఇంపార్టెంట్ అండి ఈ తాలింపులోనే టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. అందుకని తాలింపు చక్కగా టేస్టీగా వేసుకోవాలంటే పచ్చిశనగపప్పు, అలాగే ఇప్పుడు మినప్పప్పు వేసాను. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు ఆ పప్పు దినుసులు అయ్యి నవ్వలేని వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. అలాగే ఆవాలు వేసాను. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి కూడా వేసినాక ఈ మొత్తం చక్కగా గరిటతో కలిపేసుకోవాలి. మరీ ఎక్కువ హైలో ఫ్రై చేయకండి, మాడిపోతాయి. లో ఫ్లేమ్లో చక్కగా అన్నీ ఫ్రై చేసేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి వేసాను. ఇప్పుడు ఇంగు వేస్తున్నాను. తాలింపులో ఇంగు వేస్తే మంచి సువాసన వస్తుందండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేను పచ్చడి తాలింపులో ఇంగు కూడా యాడ్ చేశాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. తాలింపు అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా మాగాయ ముక్కల్లో కారం, ఆవపిండి, మెంతిపిండి అదంతా ఆ మెటీరియల్లో ఇప్పుడు తాలింపు వేసేద్దాం. ఒకేసారి అంతా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం కొంచెం జాడీలో దాచుకుని కొంచెం కొంచెం మనం తినేటప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు తీసుకుని సపరేట్గా. నేను అక్కడ ఎక్కువ లేదు కాబట్టి మొత్తం అంతా పచ్చడి అంతటికి తాలింపు వేసేస్తున్నాను. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాక జాడీలో పెట్టేద్దాం. సేమ్ డే కాకుండా 3 డేస్ తర్వాత అయితే మనకి ముక్క మెత్త పడుతుంది. జాడీలో కానీ లేకపోతే గాజు డబ్బాలో కానీ మూత టైట్గా ఉన్న దాంట్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకుని తాలింపు వేసేసి నేను జాడీలో పెట్టేస్తున్నాను. నేను అంత పచ్చడి అంతా తాలింపు ఎందుకు వేసానంటే మా స్టాఫ్కి కానీ ఎవరికైనా ఇవ్వచ్చని అంతా ఒకసారి వేసేసాను. లేకపోతే కొంచెం కొంచెంగా ఇంట్లోకి అయితే కొంచెం తీసుకుని తాలింపు వేసుకోవచ్చు. మొత్తం ఇలా జాడీలో పెట్టేసి మూత పెట్టేసుకుని 3 డేస్ తర్వాత చాలా బాగుంటుంది. మాగాయ పచ్చడి అందరికీ ఇష్టం ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. పెరుగన్నంలో అయితే ఇంకా బాగుంటుంది. వర్షాకాలంలో మాగాయ పచ్చడి వేసి తింటే సూపర్ ఉంటుంది. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you. Bye bye.